కోసం పెళ్లిళ్ళు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. సరైన సమయాలలో దేవా వారికి వివాహాలు జరగడానికి సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలు సంతానం లేకుండా బాధపడుతున్నారు, వారి గర్భాలు యేసు నామములో తెరవబడును గాక. ప్రభువా, వారి గర్భాలు మీరు తెరవండి, వారికి సంతానాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలు వ్యాధి బాధలతో రోగాలతో బాధపడుతున్నారు, యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ఈ రాత్రి ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవునుగాక ఈ రాత్రి. ప్రభువా, నీ బిడ్డల్ని మీ గాయపడిన హస్తము చేత తాకండి, స్వస్థపరచండి, ఆరోగ్యముతో నింపండి, మీ దీవెన దయచేయండి. వారి కలిగిన పశువులను దీవించండి, వారి కలిగిన పొలాలను దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఈ కూడికను ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవా మీ అధ్యక్షతలో నాయకత్వంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు నిన్ను స్తుతిస్తూ మీరు చేసిన మేలు బట్టి నీకు స్తోత్రం. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించారు వారందరినీ కూడా దీవించండి. ప్రతి మోకాలు యేసు నామములో వంగును గాక, ప్రతి నాలుక యేసయ్య నిన్ను స్తుతించును గాక. రానున్న దినాల్లో ఈ గ్రామంలో కుటుంబాలు కుటుంబాలుగా తరలి నాయన మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా నడుచుదురు గాక. మీ కార్యాలు జరిగించి మహిమ పొందము. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్.